జిల్లాలో ఇసుక దందాలు జరుగుతున్నాయి, ఎర్రచందనం దందాలు జరుగుతుంటాయి. మీకు చేతనైతే, మీ ఎస్పీ గారికి చేతనైతే అక్కడ ఆపుకోమని చెప్పండి, లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయమని చెప్పండి. ఇదేం చిల్లర వేషాలు? పుంగనూరు నియోజకవర్గం అంటేనే ఎంతో ప్రశాంతతకి మారుపేరు, మత సామరస్యానికి మారుపేరు. ఇంత ప్రశాంతమైన పుంగనూరు నియోజకవర్గంలోకి పదిహేను సంవత్సరాలకు ముందు రామచంద్రారెడ్డి అనే ఒక చీడ పురుగు ఈ నియోజకవర్గంలో ప్రవేశించింది. అతను ప్రవేశించి దగ్గర నుండి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, రెండు సార్లు మంత్రిగా చేశారు. అతను అతని కుటుంబము వేల కోట్ల రూపాయలకు పడగలెత్తారు, విదేశాల్లో ఆస్తులు కూడబెట్టుకున్నారు. అన్ని రకాలుగా నియోజకవర్గంతో పాటు రాష్ట్రం మొత్తము అరాచకాలు చేశారు, రౌడీయిజం చేశారు, దౌర్జన్యాలు చేశారు, భూ కబ్జాలు చేశారు, ఇసుక పేరుతో దోపిడీ చేశారు, గనుల పేరుతో దోపిడీ చేశారు, వెంకటేశ్వర స్వామి సొమ్ము ఎర్రచందనం దోపిడీ చేశారు, భూముల పేరు చెప్పి దోపిడీ చేశారు. నియోజకవర్గంలో ప్రాజెక్టులు నిర్మిస్తానని చెప్పి రైతుల దగ్గర భూములు లాక్కుని వేల కోట్ల రూపాయలు అవినీతి చేశారు. ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో, ప్రతి ప్రాంతంలో పనికిరాని ఇద్దరు ముగ్గురిని పోషించి చిల్లర రౌడీలను తయారు చేసి ఎంతో ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గాన్ని రావణ కాష్టంగా మార్చి అధికారాన్ని అడ్డం పెట్టుకొని విచ్చలవిడిగా రౌడీయిజము, దౌర్జన్యాలు, దోపిడీ చేసే కార్యక్రమము గత పదిహేను సంవత్సరాల నుండి ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అతని కుటుంబం ఇక్కడ కొనసాగిస్తుంటే ఈ నియోజకవర్గంలో రైతులకు జరుగుతున్న అన్యాయం పైన ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించిన డైరీ పేరుతో ఏ విధంగా పాడి రైతుల్ని దోపిడీ చేస్తుందనే సమస్యలపైన, ప్రాజెక్టుల పేరు చెప్పి ఏ విధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం దోపిడీ చేస్తుందనే విషయాల మీద, రైతుల సమస్యల మీద పోరాడడానికి నేను రైతు భేరి అనే కార్యక్రమంతో సదంలో నిర్వహించి తలపెట్టిన బహిరంగ సభను అడ్డుకోవడానికి పుంగనూరు ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి గారు అన్ని రకాలుగా అధికార దుర్వినియోగానికి పాల్పడి ఈరోజు వ్యవస్థల్ని పూర్తిగా దుర్వినియోగం చేయడంలో రాష్ట్రంలో బహుశా ఇంతకంటే నీచంగా ఎక్కడ వ్యవస్థలను దుర్వినియోగం చేయలేదంటే కూడా అతిశయోక్తి కాదు. ఈరోజు పోలీసు వ్యవస్థ, ముఖ్యంగా ఎస్పీగా, చిత్తూరు జిల్లా ఎస్పీగా రిశాంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పూర్తిగా శాంతి భద్రతల సమస్యలను పక్కన పెట్టి, జిల్లాలో జరుగుతున్న అక్రమ రవాణాలు పక్కన పెట్టి, గంజాయి రవాణాని పక్కన పెట్టి, ఎర్రచందనం రవాణాని పక్కన పెట్టి, కేవలం పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి రాజకీయ లబ్ధి చేకూర్చడానికి మాత్రమే పూర్తిగా అతను పోలీస్ వ్యవస్థని, పోలీస్ సిబ్బందిని దుర్వినియోగం చేస్తున్నారనేది ఈ జిల్లా ప్రజలకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈరోజు నా సభను అడ్డుకోవడానికి వందల మంది, వేల మంది పోలీస్ సిబ్బందిని ఈరోజు దుర్వినియోగం చేస్తూ రైతుల సమస్యల మీద పోరాడకుండా, రైతుల సమస్యల మీద పోరాడితే ఎక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి రాజకీయ నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో కేవలం చిత్తూరు జిల్లా ఎస్పీ రిశాంత్ రెడ్డి గారు పూర్తిగా ఈ కార్యక్రమాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. నన్ను, నా కుటుంబ సభ్యుల్ని గృహ నిర్బంధం చేశారు.